ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే ఇరాన్ కాల్పుల విరమణను ఉల్లంఘించిందని, కాల్పుల విరమణకు అంగీకరించి ఇరాన్ దాడులు చేస్తోందని ఇజ్రాయెల్ తెలిపింది. ఇరాన్ తాజాగా ప్రయోగించిన క్షిపణులను గుర్తించామని ఐడిఎఫ్ చెప్పింది. ఇరు పక్షాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించిన అనంతరం ఇరాన్ దాడికి పాల్పడినట్లు చెప్పారు. ఇరాన్పై శక్తివంతమైన దాడులకు ఇజ్రాయెల్ ఆదేశించింది. దీనికి తీవ్ర ప్రతిస్పందన ఉంటుందని ఇజ్రాయెల్ హెచ్చరించింది. Breaking News చూస్తున్నాం. ఇరాన్ కాల్పుల విరమణను ఉల్లంఘించిందని, కాల్పుల విరమణకు అంగీకరించి ఇరాన్ దాడులు చేస్తోందని ఇజ్రాయెల్ తెలిపింది. ఇరాన్ తాజాగా ప్రయోగించిన క్షిపణులను గుర్తించామని ఐడిఎఫ్ చెప్పింది. ఇరు పక్షాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించిన అనంతరం ఇరాన్ దాడికి పాల్పడినట్లు చెప్పారు. ఇరాన్పై శక్తివంతమైన దాడులకు ఇజ్రాయెల్ ఆదేశించింది. అలాగే దీనికి తీవ్ర ప్రతిస్పందన ఉంటుందని ఇజ్రాయెల్ హెచ్చరించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్ లో అందిస్తారు. కళా, చెప్పండి, కొన్ని గంటలు కూడా గడవలేదు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగి వెంటనే అతిక్రమించిందని చెప్పేసి ఇప్పుడే ఇజ్రాయెల్ చెప్పడం చూసాము. వీళ్ళు కూడా మేము దాడి చేస్తాము గట్టిగా, అంటే గట్టిగా ఖచ్చితంగా గట్టిగా సమాధానం ఇస్తామంటూ కూడా హెచ్చరించారు. మరి ఏంటి పరిస్థితి, ఎలా ఉంది ప్రస్తుతం?
దుర్గా, దాదాపు ఏదైతే ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి 13వ రోజు కాల్పుల విరమణకు మనం చెప్పవచ్చు. అంటే కాల్పులు జరుగుతున్నటువంటి సందర్భము 13వ రోజు. అయితే దాదాపు ఏదైతే డొనాల్డ్ ట్రంప్ సీజ్ ఫైర్ అని ప్రకటించిన తర్వాత కూడా కొంత ఇరాన్ ఇజ్రాయెల్కి మధ్యలో కూడా రెండు దేశాల వైపు కూడా కాల్పులకు సంబంధించినటువంటిది ఉల్లంఘనకు పాల్పడుతున్నట్లు కూడా వార్తలు వస్తుంది. అయితే దుర్గా, మనకు ఒకటి ముఖ్యమైనటువంటిది ఆ సబ్జెక్టుకు వెళ్ళే మనం ముందుగా ఇక్కడ మనకు కొంతమంది ఇజ్రాయెల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులు అక్కడ జాబ్ చేసేటటువంటి వాళ్ళు, కొంతమంది ఫ్యామిలీ పర్సన్స్ కూడా ఉన్నారు. దాదాపు ఉదయం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎప్పటికప్పుడు కూడా అక్కడ ఇరాన్ ఇజ్రాయెల్ నుంచి భారతీయులను అందరినీ కూడా ఇక్కడ ఏదైతే భవన్ అంటే ఢిల్లీకి సంబంధించినటువంటి ఏపీ భవన్లో వాళ్ళ కొరకు ప్రత్యేకమైనటువంటి వసతులను కూడా ఏర్పాటు చేసింది. దాదాపు ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 40 నుంచి 45 మంది ఇక్కడికి అంటే విద్యార్థులు అనుకోవచ్చు, అక్కడ ఉండేటటువంటి పిలిగ్రిమ్స్ అనుకోవచ్చు, చాలా మంది ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇప్పుడు మనతో పాటు ఇజ్రాయెల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. Hi, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, మేము హైఫా ఇజ్రాయెల్ నుంచి వచ్చాము. We study Technion.
Okay, ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అక్కడ ఎలా ఉంది ఇజ్రాయెల్?
అంటే అక్కడ మేమున్న దగ్గర in Haifa northern part it's కొంచెం పర్లేదు.
ఓకే
మిసైల్స్ పడుతున్నాయి కానీ అక్కడ అంతా చాలా మటుకు ఇంటర్సెప్ట్ అయ్యాయి. బట్ స్టిల్ కొన్ని హిట్ అయ్యి ఉన్నాయి.
ఓకే,
సో
అక్కడ ఏదైతే మనం విజువలైజేషన్స్ చూస్తూ ఉన్నామో, నిన్న ఏదైతే ఫైర్ అయినటువంటి సందర్భంలో పైన మిసైల్స్ దాడి జరుగుతుంది, కింద అంతా కూడా వెహికల్స్ వెళ్ళేటటువంటి సిచ్యువేషన్ ఏంటి అది? అంటే వాళ్ళు భయంతో వెళ్తున్నటువంటిదా లేకపోతే అది ఒక కామన్ సిచ్యువేషన్ ఏంటి? అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
అంటే అక్కడ ఇజ్రాయెల్ సిటిజన్స్కి అదంతా చాలా నార్మలైజ్ అయిపోయింది. వాళ్ళు they function ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా వాళ్ళు day to day daily activities నార్మల్గానే అవుతూ ఉంటాయి.
ఓకే
ఓన్లీ విత్ కొన్ని ప్రికాషన్స్తో కొంచెం జాగ్రత్తగా they continue their daily life. Yeah, there's no tense situation or any అలాంటి ఎన్వైర్న్మెంట్ ఏం లేదు.
okay ఓకే,
బట్ జస్ట్ కొన్ని ప్రికాషన్స్, గవర్నమెంట్ ఇస్తున్న ప్రికాషన్స్ని మనం ఫాలో అయ్యి we have to be a vigilant and safety measures తీసుకొని నార్మల్ ఫంక్షన్ అవుతూ ఉంది.
ఎక్కడి నుంచి అంటే మీరు ఏపీలో ఏ ప్లేస్కి సంబంధించిన వాళ్ళు? ప్రాపర్ ఎక్కడ?
నేను ఏపీ కర్నూల్.
కర్నూలు.
యా.
ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ ఇక్కడ అంతా కూడా చాలా మంది మార్నింగ్ నుంచి కూడా వచ్చారు. ఇప్పటి వరకు దాదాపు 40 to 45 members ఇక్కడికి రీచ్ అయ్యారు. అంటే ఎలాంటి ఫెసిలిటీస్ గవర్నమెంట్ మీకు అరేంజ్ చేసింది? మంచిగుందా లేకపోతే ఏంటి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉందా?
So Israel air space closed ఉంది.
ఓకే
సో ఇండియన్ ఎంబసీ వాళ్ళు మమ్మల్ని via road they took us to జార్డన్కి తీసుకెళ్లారు. And from there they took us to Amman airport.
Okay,
Amman airport నుంచి మేము ఎయిర్ ఫోర్స్ ఫ్లైట్లో ఇండియాకి వచ్చాము. అండ్ అక్కడి నుంచి ఏపీ భవన్ వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకొని ఇక్కడికి తీసుకొని వచ్చారు. యా.
ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి? ఇక్కడ ఎలా అరేంజ్ చేశారు?
సో ఇక్కడ మాకు ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ అలొకేట్ చేశారు.
ఓకే
దాని తర్వాత మాకు లంచ్ ప్రొవైడ్ చేశారు.
ఓకే
అండ్ మాకు ఎయిర్పోర్ట్కి ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే, అండ్ ఇక్కడ అంటే ఏదైతే మనకు అక్కడ ఉండేటటువంటి సిచ్యువేషన్ అనుకోవచ్చు, ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే మీలాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ ఉండేటటువంటి పేరెంట్స్ కూడా చాలా టెన్షన్గా ఉన్నారు. అక్కడ భారతీయులు దాదాపు కొన్ని లక్షల మంది కూడా ఉన్నారు, ఖతార్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో కూడా. అక్కడి వాళ్ళు సేఫ్గానే ఉన్నారంటారా? అంటే కొంతమంది మాత్రం భారత్ అంటే ఇండియాకి వస్తున్నటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సేఫ్గానే వాళ్ళు పొజిషన్లో ఉన్నారా?
అంటే ఇజ్రాయెల్ గురించి నేను చెప్పగలను.
ఓకే
సో ఇజ్రాయెల్లో మనుషులు నాకు తెలిసి ప్రాపర్ ప్రికాషన్స్ ఫాలో అయ్యి ఉంటే చాలా మటుకు they can be safe, unless missile డైరెక్ట్గా మీ మీద పడితే తప్ప.
ఓకే okay ఓకే,
మోరలెస్ మీరు షెల్టర్లో ఉంటే చాలా మటుకు మీరు సేఫ్గా ఉండొచ్చు. మీరు బంకర్.
మీరు అంటే ఇప్పుడు అక్కడ ఉండేటటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా మీకు ఒక ఇంటెన్షన్ కానీ ఒక సైరన్ కానీ ఒకలాంటి మెసేజ్ గవర్నమెంట్ ఏ విధమైనటువంటి మీకు మెసేజ్ పాస్ చేసింది? అంటే మీకంటూ ఒక స్పెషల్ ఏదైనా ఒక కోడ్ ఏదైనా ఇచ్చారా?
సో గవర్నమెంట్ యాప్స్ ఉన్నాయి అక్కడ. సో
ఎలాంటి యాప్స్?
It's security app, home front control అని చెప్పి.
Home front command.
So we get messages, alerts in this app.
Okay okay okay
Pre warning వస్తుంది ఫస్ట్ missile launch అయినప్పుడు before 10 minutes. So within that 10 minutes మేము షెల్టర్, అదే బంకర్ వైపు వెళ్ళాలి.
okay
ఆ తర్వాత వార్నింగ్ వస్తుంది అండ్ ఎట్ that time మేము బంకర్ లోపలికి వెళ్ళిపోవాలి and అక్కడ ఉండాలి మళ్ళీ మాకు మెసేజ్ వచ్చేదాకా, when we're free to go outside.
okay okay. ఒక్కసారి చూపించారా ఎలాంటి యాప్ అది? అది యాప్ ఏంటి, పేరేంటి?
దాని పేరు హోమ్ ఫ్రంట్ కమాండ్. ఇలా అన్ని మాకు messages and with flash lights and alarms వస్తాయి, చాలా సౌండ్ వస్తుంది.
ఓకే Okay
Yeah, so when we hear that, we will just move towards the shelter, protected space.
okay. అంటే ఇలాంటిది దీనికి వచ్చినప్పుడు మీరు అలర్ట్గా ఉండాలి.
Yes, yeah, thank you.
Yeah, okay, thank you so much. And ఇది యాక్చువల్లీ ప్రజెంట్గా ఉన్నటువంటి ఏదైతే ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించినలో ఉదయం నుంచి కూడా ఇజ్రాయెల్కి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది ఇక్కడికి ఏపీ భవన్కి వస్తున్నారు. ఇక్కడ భవన్ ఏదైతే ఏపీ ప్రభుత్వము కూడా వాళ్ళకి తగినటువంటి ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేస్తూ ఉంది. దుర్గా, అయితే ముఖ్యంగా ఏదైతే సీజ్ ఫైర్కి సంబంధించినటువంటిది కాల్పుల ఉల్లంఘనకు అటు ఇరాన్ కానీ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటిది అంటే ఏదైతే డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన తర్వాత సీజ్ ఫైర్ అన్నది కాల్పుల విరమణ చేస్తున్నారని ప్రకటించిన తర్వాత మరి ఏదైతే ఇరాన్ ఇజ్రాయెల్ కానీ దాదాపు 12 గంటల వరకు ఏ విధమైనటువంటి దాడులు చేయరాదు అన్నటువంటిది ట్రంప్ చేసినటువంటి ఒక మెసేజ్. అయితే ఏదైతే ఇరాన్ చేసినటువంటి దాడులు తర్వాత ఇజ్రాయెల్ స్థావరాలపై కొంత దాడులు చేస్తుంది అనేసి ఇజ్రాయెల్ చెప్తూ ఉంది. కానీ ఎక్కడా కూడా ఇరాన్ మేము ఇంతవరకు కూడా దీనికి సంబంధించినటువంటి కాల్పులకు మేము పాల్పడలేదు అంటూ కూడా ఇరాన్ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఏదైతే మనకు దాదాపు ఇక్కడ అమెరికాకు సంబంధించినటువంటి స్థావరాలకు ఆల్ ఉదీద్ అనే వైమానిక స్థావరంపై దాడి చేయడంతో ఒక్కసారిగా డొనాల్డ్ ట్రంప్ మనకు సీజ్ ఫైర్ అనే ప్రకటనకు దారితీసింది. అయితే దీనికి సంబంధించినంత వరకు ఇప్పటి వరకు కూడా అక్కడక్కడ కూడా అంటే ఏదైతే క్షిపణి దాడులు చేస్తూ ఉంది ఇరాన్ అంటూ కూడా ఇజ్రాయెల్ ఆరోపిస్తుంది. కానీ ఇజ్రాయెల్ మాత్రం ఇక్కడ పరిస్థితి మాత్రము ఎక్కడ అంటే ఇరాన్ చేసే దానికి మేము ఊరుకోము, ఖచ్చితంగా దానికి జవాబిస్తామంటూ కూడా చెప్తున్నారు. కానీ ఒకవైపు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన తర్వాత కూడా ఇక్కడ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మాత్రము కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొని ఉన్నాయి. కానీ ఏదైతే ఇజ్రాయెల్ కొన్ని గంటలు అంటే దాదాపు ఒక గంట క్రితం నుంచి కూడా గగనతలాన్ని కొంతవరకు కూడా తెరవాలి అన్నటువంటి ఆలోచనతో కూడా ఇజ్రాయెల్ కూడా ఉన్నది. దీనిపై కూడా అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి అధికారికంగా కూడా కొద్దిసేపట్లో వెల్లడి చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ముఖ్యంగా ఇజ్రాయెల్ మాత్రము పరిస్థితులను గమనిస్తుంది. అటు అమెరికా కూడా అంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులను ఎప్పటికప్పుడు కూడా సమాచారాన్ని తీసుకుంటూ అడుగులు ముందుకు వేస్తుంది. ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి స్పందనను కూడా అంటే వాళ్ళు చేసేటటువంటి విమర్శలు అనుకోవచ్చు, మద్దతు అనుకోవచ్చు, ఏదైనా కానీ అమెరికా ఎప్పటికప్పుడు కూడా ఒకవైపు వారి అంటే ఇతర దేశాలు చేసేటటువంటి సమాచారం అనుకోవచ్చు, దీనికి సంబంధించినటువంటి మరి అంటే దీనికి ఏదైతే డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన తర్వాత, అంటే సీజ్ఫైర్ అని ప్రకటించిన తర్వాత కూడా ఇప్పుడు కాల్పుల ఉల్లంఘనకు ఇరాన్ అతిక్రమించింది అన్నటువంటి ఏదైతే ఇజ్రాయెల్ ఆరోపిస్తుంది, దీనికి సంబంధించినట్ట మరొక కీలక ప్రకటన కూడా వెలువడేటటువంటి అవకాశం కూడా ఉంది. Durga.
Right, thank you Kala.